దస్తగిరి దస్తగిరి ఈ పెల ఈ పేరు తెలవని వాళ్ళంటూ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు ఉండుండరు. అంత సంచలనంగా మారింది గతంలో. ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో స్వయంగా ఒప్పుకున్నాడు, నేనే చంపాను, ఇలా నరికాను, ఇలా నరికితే ఇలా పడిపోయాడు, ఇలా పడ్డాన్ని ఆ చేతి మీద ఆ చేయి నరికేశాను, ఈ చేయి నరికాను, ఈ గుండెల మీద నరికానని చాలా ఇంటర్వ్యూలో చెప్పారు. అందరికి తెలిసిన విషయం. చిన్న పిల్లోడిని అడిగినా సరే ఆ కేసులో నిందితులు ఎవరంటే దత్తగిరి పేరే చెప్తారు, అందరికి తెలిసిన విషయం. అయితే గతంలో ఏదైతే దస్తగిరి ఉన్నాడో నిందితుడి జాబితాలో ఉన్నాడు. అయితే ఇప్పుడు సిబిఐ కోర్టు అతన్ని నిందితుడి కింద తీసేసి సాక్షిగా మార్చారంట. ఎంత చూడండి, ఆ స్థాయిలో నరికాడు, ఆ స్థాయిలో చంపాను, ఈ స్థాయిలో నేను నరికాను, గొడ్డలతోటి నరికానని విపరీతంగా చెప్పిన దస్తగిరిని సిబిఐ కోర్టు మరి ఎలా ఆ పైవాడి దయానికి ఎలా సాక్షిగా మార్చిందో చూడండి. మరి ఇదంతా పైవాడి దయ అనే చెప్పుకోవచ్చు. కాకపోతే ఇంకేంటి ఇదంతా, గతంలో ఎవరైతే నేను మర్డర్ చేశాను, నేనే నరికేశాను, నేను నరికినప్పుడు ఎలా నరికాను అని స్పష్టంగా ఎంత క్లియర్ కట్గా చెప్పాడో, చెప్పిన వ్యక్తిని ఇప్పుడు సిబిఐ కోర్టు వాళ్ళు సాక్షిగా తీసుకున్నారంటే నిందితుడి నుంచి సాక్షిగా వచ్చేసాడు. చూడండి, ఇంకేమనుకోవాలి దీన్ని. గతంలో విపరీతంగా అంటే విపరీతంగా పూర్తి స్థాయిలో బాబాయ్ హత్య కేసు, బాబాయ్ గొడ్డలు ఎన్నిపోటు అని విపరీతంగా విమర్శించారు. స్వయంగా ఒప్పుకున్నాడు. కానీ ఏదైతే దస్తగిరి అని ఒప్పుకున్నాడు, నేనే చంపాను, నేనే ఇలా గొడ్డలతో నరికానని చెప్పినా కానీ నిందితుడి జాబితాలో ఉన్నాడు గతంలో. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో సాక్షిగా మారాడంటే చూడండి ఎంత దారుణంగా తయారైందో. పైపెచ్చు దత్తగిరికి గతంలో ఏం లేదు, అంటే ఒక పూట గడవని స్థితిలో ఉన్నట్టు ఉన్న వ్యక్తి ఒక మర్డర్ కేసులో ఇరుక్కుంటే ఇంకా దారుణ స్థితిలోకి వెళ్ళాల్సిన వ్యక్తి ఈరోజు కారులో తిరగడము, గన్మ్యాన్లు పెట్టుకోవడము, పెద్ద పెద్ద లాయర్లను పెట్టుకోవడము, ఏ స్థాయిలోకి వెళ్ళాడో చూడండి. ఎవరైనా ఎవరినైనా మర్డర్ చేసి చంపితే ఇంకోని జైల్లో వేయడం, జీవితం నాశనం అయిపోయింది అని అని అంటుంటారు. కానీ దస్తగిరి విషయంలో ఎవరినైతే మర్డర్ చేస్తే ఆ మర్డర్ చేసినందుకు ఈయన జీవితమే మారిపోయింది. అంటే పై స్థాయిలోకి వెళ్ళిపోయింది, ఉన్న స్థాయిలోకి వెళ్ళిపోయింది. మర్డర్ చేసిన వాళ్ళు ఎవరైనా దారుణ స్థితిలోకి వెళ్తారు. కానీ దత్త దస్తగిరిది మర్డర్ చేస్తే ఉన్నత స్థాయిలోకి వెళ్ళింది. కార్లేంది, బాడీగార్డ్ లేనిది, పెద్ద పెద్ద లాయర్లను పెట్టుకోవడం ఏంది, మళ్ళీ ఇప్పుడు నిందిత జాబితాలో నుంచి తీసేసి ఇప్పుడు సాక్షిగా మార్చడం ఏంది.
అంతా పైవాడి దయ అనే చెప్పుకోవచ్చు. ఈ కేసు విషయంలో గతంలో ఎన్ని తప్పుడు ప్రసారాలు చేశారో ఇప్పుడు దీన్ని చూస్తే అర్థమైద్ది, ఎవరు దీంట్లో భాగంగా ఉన్నారు, ఎవరి చేతిలో ఇది కీలుబొమ్మగా గతంలో నడిచింది అనేది ఇప్పుడైనా క్లియర్గా అర్థమైపోయింది జనాలకి.